అటువంటి వాటిని కూడా ఛేదించుకొని ఒక స్థాయిలో, ఎందుకంటే గురుబలం సామాన్య గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు సామాన్యమైన వాడు కాదు. బృహస్పతి యోగకారకుడు, మేషానికి ఆధిపత్యంలో ఉన్నటువంటి వాడెవడు? కుజుడు. ఎక్కడున్నాడు? సప్తమ కళత్ర స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఒక మాట వినాలి, మన తలకి ఫ్యామిలీ మెంబర్స్ మన కోసం కష్టపడుతున్నారు. భార్య అయితే భర్త మాట వినాలి, భర్త అయితే భర్త. మేషరాశిలో భార్య అయిందనుకోండి భర్త మాట వినాలి, భర్త మేషరాశిలో ఉన్నాడు అనుకోండి భార్య వినాలి. అలాగా భార్యాభర్తల తాలూకా వాదోపవాదాలు కాకుండా ఐక్యతగా ఉండాలి. ఉన్నట్టుగైతే కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయగలరు. లేదంటే నేనే గొప్ప అన్నటువంటి అహంకారపూరితమైన భావజాలంతో ఉన్నారనుకో.